ఎప్పుడు వచ్చినావు పిల్లగా దుబాయ్ నుంచి?
ఆ అత్తమ్మ నిన్న వచ్చిన. అంత మంచిదేనా?
అంత మంచిదే కానీ మరి తలకాయ నొప్పి కిసలు తీసుకొచ్చినావా లేదా పిల్లగా?
ఆ, తెచ్చిన అత్తమ్మ ఇంకా బ్యాగ్ ఇప్పలేదు ఇప్పినాక ఇత్తా.
సరే నోయ్ నేను అప్పటికత్తా పోతున్నా నేను మరి ఇక.
ఆ, సరే అత్తమ్మ. ఆగు అక్క ఇప్పుడే వస్తున్నావా?
ఆ, ఇప్పుడు వస్తున్నారా? నువ్వు దుబాయ్ నుండి ఎప్పుడు వచ్చినావురా?
నిన్న పొద్దుగల వచ్చిన అక్క మంచిగా ఉన్నారా?
ఆ, అందరం మంచిగానే ఉన్నాంరా.
అక్క కూర్చోయే. పూర్ణ మా అక్క వచ్చింది కొన్ని నీళ్ళు తీసుకురా.
వదిన ఇప్పుడు వచ్చారా? ఇదిగోండి మంచిది.
ఆ, ఇప్పుడు వచ్చింది.
పూర్ణ ఇక రాయే.
ఆ ఏంటిదే పిలిచినావు?
దుబాయ్కి వెళ్ళి వచ్చేటప్పుడు అక్కకు గోల్డ్ చైన్ కొనుక్కొచ్చింది. ఇది అక్కకి ఇత్తా మస్తు సంతోషపడుతుంది.
ఆ, సరే ఇయ్యిపోయే.
ఉమ్, సరేనే. అక్క.
ఏంటిదిరా?
అక్క నీకోసం వచ్చేటప్పుడు బంగారు చైన్ తీసుకొచ్చిందే, ఇగో.
ఈ సైన్ ఎంత ఉంటుందిరా?
అర్ధ తులం ఉంటుంది.
గీ అద్ద తులని సైన్ ఎందుకు తెచ్చినావురా? అదే తెచ్చుడు రెండు మూడు తులాలు నెక్లెస్ తెత్తే అయిపోవుగా.
అక్క నాకు జీతం కొద్దిగానే వస్తుంది.
ఏమన్నా అంటే జీతం బాగా రాలేదని అని అంటావు.
అక్కకు తీసుకొస్తే ఏమైతుండేరా?
అవ్వ నేను చెప్పే నిజమే, నేను జీతం బాగా లేదే.
నాకంటే ఇట్లా తెచ్చినావు కానీ అల్లుడు నీకు ఫోన్ తెమ్మని చెప్పే కదరా, అదన్నా తెచ్చినావా లేదా మరి?
తీసుకురాలేదు అక్క.
ఫోనే కదరా తెమ్మని, తెత్తే ఏమైతుండే?
అల్లుడు అడిగిన ఫోను ఐదు వేలు పదివేలు అయితే తేవచ్చే, దానికి యాభై వేలు ఉంటుంది అక్క రేటు.
ఎంత రేట్ అయితే ఏమైతుందిరా? పాపము అడుగు నోరు తెరిచి అడిగిండు ఫోన్ దేయ మామ అని, నువ్వేమో లేకపోతివి. ఆడిప్పుడు మీ ఇంటికి రానే రాడు.
అల్లునికి మళ్ళా పోయినాక పంపిస్తేనా అక్క.
అయితే అయితే.
ఆగో ఏం రా మామ, దుబాయ్కి వెళ్ళి ఎప్పుడు వత్తివి? ఏమంత మంచిదేనా?
అంత మంచిరా మామ, నేను మొన్న వచ్చిండ్రా.
అరే ఏమ ఇంకే మొత్తానికి దుబాయ్ పోయి బగ్గనే ఏం పైసకి వచ్చినట్టున్నావుగా.
అంతేం లేదురా మామ, నువ్వు అనుకున్నట్టు.
సరే కానీ మన వాళ్ళందరికి ఫోన్ చేస్తా, పదివేలు పట్టుకొని అయితే రా నువ్వు ఇక అప్పటికి.
అది కాదురా.
అది బీది గవాన్ని ఏం లేవు, నువ్వు పదివేలు పట్టుకొని రా, ఫోన్ చేస్తాను నేను అందరికి, సరేనా? పోతున్నారా బాయ్ ఇక.
ఆ, ఏమైంది దగ్గర మెట్ల మీద బాధపడుకుంటా కూర్చున్నావు?
ఏం లేదే.
అసలు ఏమైందో చెప్పే.
అక్కకి చైన్ తీసుకపోయితే సంబరపడుతుంది అనుకున్నానే, గిద తీసుకొత్తవారా, రెండు మూడు తులాల నక్లెస్ తీసుకొస్తే ఏమవుతుండేరా అని అన్నదే. నాకు వచ్చే జీతానికి నేనేడికెళ్ళి తేవాలని, ఇంకా అల్లునికి ఫోన్ ఎందుకు తేలేవురా అని కోపానికి వచ్చింది.
నువ్వేం బాధపడకే.
బాధపడుడు కాదే, అల్లుడు అడిగిన ఫోను ఐదు వేలు పదివేలు అయితే దేవచ్చే, దాని రేటు యాభై వేలు ఉంటుంది, నేను ఎట్లా తేవాలని? సోపతులం గలక రెండు సంవత్సరాలు అవుతుంది కానీ అట్లా కలుద్దామని బయటకు పోతే నరేష్ గారు కలిసిండే, ఫ్రెండ్స్కి దావతీయవారా పదివేలు తీసుకురాపో దావతిద్దు అని అన్నాడే. వాడు నరేష్ గాడు ఇక్కడే ఉండి దందా చేసుకుంటా నెలకి యాభై వేలు దాకా సంపాదిస్తుండే. వాడు సంపాదించే సంపాదనలో నాకు ఇరవై వేలు కూడా రాదు నా జీతం. అయినా వాడు కూడా పదివేలు తీసుకురా సోపతులకు దావతిద్దామంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదే. అయినా వీళ్ళందరూ ఒకటి ఎందుకు ఆలోచించరే, పాపం వాడు అక్కడ ఎంత కష్టపడితే ఈ పైసలు వచ్చినాయని, టైంకి అన్నం తిన్నాడా, వాని పానం మంచిగుందా లేదా అని ఫోన్ చేసినప్పుడు ఒక్కరు కూడా అడగలేరే.
నువ్వు వచ్చుడే రెండేళ్ళకి వచ్చినావు, వాళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోకు. మన ఇంట్లో కోళ్ళు ఉన్నాయి కదా, అందులో ఒక పుంజు కోసి కూర వండుతా అట్నే గారెలు కూడా చేస్తా నువ్వు పోయి శంకరన్న దగ్గరకు పోయి ఐదు లీటర్లు ఈతకళ్ళు తీసుకొచ్చుకపో. ఎన్ని రోజులైందో కడుపు నిండా అన్నం తినక, తొందరగా పోయి తీసుకురా పోయే.